మంచిది. ప్రభు పేరట కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేక వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మాట్లాడే సమయంలో మనుషులు మాట్లాడకూడదు. కనుక మనము దేవుని యందు విశ్వాసం ఉంచిన వారమైతే, ఆయన అంటే భయభక్తులు గలవారమైతే దేవుని వాక్యానికి మనము ప్రాధాన్యత ఇవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు ఒక ప్రత్యేక రీతిగా మనతో మాట్లాడుతూ ప్రతి వారం కూడా ఆయన మనల్ని బలపరుస్తూ వస్తున్నారు. కనుక ఈ సమయంలో మనందరం కూడా ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ వాక్య భాగంలో గుండా ప్రభు మనతో ఏం మాట్లాడనని ఉద్దేశించున్నారో ఆ మాటలన్నింటిని కూడా మనం ధ్యానించుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతల గ్రంథము 28వ అధ్యాయము 28వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. ఇంకొక 10 రోజుల్లో పాస్టమ్మ గారికి డెలివరీ ఉంది. 10 రోజుల్లో మరి ఆమె డెలివరీ అవుతుంది. కనుక ప్రార్థన చేయండి.
రోజు
మరి మగబిడ్డ విషయంలో కృప చూపాలని, సేవా పరిచర్య నాతోటే నిలిచిపోకూడదు, నా తర్వాత కూడా దావీదుకి ఒక దీపాన్ని ఏర్పరిచినట్లుగా దేవుడు మరి ఈ సేవా పరిచర్యను అంతవరకు నడిపించేటట్లుగా ఒక మగబిడ్డను ప్రభు అనుగ్రహించాలని మీరు ప్రార్థించండి. అయినను ప్రభు చిత్తం. హల్లెలూయా, ఆమేన్,
హల్లెలూయా.
ప్రసాద్ గారు కూడా మగబిడ్డ పేరు ప్రసాద్ కావాలేనయ్యా.
హల్లెలూయా. తప్పకుండా ప్రభు ఆయన దయచేయునుగాక. మంచిది. వాక్యము రికార్డ్ అవుతుంది, మీరు ఎవరు కూడా ఏం మాట్లాడద్దు. దేవుని మాటలు మనం ధ్యానించుకోబోతున్నాం కనుక సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. ఈ పూట వాక్య ధ్యానం నిమిత్తము 28వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
28వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి.
ధనవంతుడు.
ఆమేన్. దీవెన అనగానే అందరికీ చాలామందికి ఆశ ఉంటుంది. దీవెన అనగానే, ఆశీర్వాదం అనగానే చాలామంది ఆశపడుతూ ఉంటారు. మేము దీవించబడితే బాగుండు, మేము ఆశీర్వదించబడితే బాగుండు అని ఆ ఆశ అనేది ప్రతి వారిలో కూడా ఉంటుంది. ఉంటుందంటారా లేదంటారా? దీవెన కావాలి. ఎందుకంటే మనం ఉన్న స్థితిలో మనం ఉండటం అది దేవుడికి కూడా ఇష్టం ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువు ఏ స్థితిలో మనం పిలిచాడో ఆ స్థితిలో ఉండటం ఆయన చిత్తం కాదు. కానీ మనం దీవించేబడి వారుగా ఉండాలి. అనేకులకు మేలు చేసేవారముగా, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందేవారముగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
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 బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాట మనం చూస్తే దీవెన పొందేవాడు ఎలా ఉండాడంటే నమ్మకమైన వాడికి మెండైన దీవెనలు అనుగ్రహించబడతాయి.
ఆమేన్.
నమ్మకమైన వాడికి. చాలామందికి నమ్మకత్వం అనేది ఉండదు. దేవుని దగ్గర యథార్థంగా ఉండాలని, దేవుని దగ్గర నమ్మకంగా ఉంటే నేను మెండైన దీవెనల చేత నింపబడతానని, మెండైన ఆశీర్వాదాల చేత నేను నింపబడతానని ఆ స్పృహ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రాజుగారి దగ్గర ఒక ముగ్గురు మంత్రులు ఉన్నారంట. ఎవరున్నారంట? ఒక రాజుగారి దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారంట. ఆ ముగ్గురు మంత్రుల్ని రాజుగారు పిలిచి, మీరు వెళ్ళి అడవిలోకి వెళ్ళి పళ్ళు తీసుకొని, ఆ పండ్లు తీసుకొని ఆ గోతంలో వేసుకొని ఒక్కొక్కడికి ఒక్కొక్క గోతం ఇచ్చి ఆ అడవిలోకి ముగ్గురు మంత్రులను పంపించాడంట. హల్లెలూయా. ఆ ముగ్గురు మంత్రులను పంపిస్తే మొదటి వాడేమో రాజుగారు చెప్పినట్టు ఖచ్చితంగా చేయాలి, ఆయన నమ్మకమైన మంత్రిగా ఉన్నాను కనుక నేను నిజంగానే ఖచ్చితంగా ఆ పండ్లన్నీ కూడా తీసుకొని ఆ గోతానికి వేయాలి అనుకున్నాడంట. ఆ మొదటి వాడు ఆ పళ్ళన్నీ కూడా, మంచి మంచి పళ్ళన్నీ కూడా, ఆ పండ్లన్నీ కూడా ఆ గోతానికి వేసి కట్టుకున్నాడంట. రెండో వాడు ఏం చేశాడంటే, ఆ రాజుగారు ఇవన్నీ చూస్తాడా, ఇవన్నీ గమనిస్తాడా, రాజుగారికి అదే అంత తీరిక ఎక్కడుందని పిందెలో పూత పచ్చికాయలు ఇవన్నీ కూడా గోతానికి వేసుకొని వాడు మూట కట్టాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మూడోవాడైతే మరీ ఇది రాజుగారు మనం చూస్తాడా అని అసలుకి అక్కడికి పోనే పోకుండా అందులో రాళ్ళు అయ్యి ఇయ్యి మట్టి పిల్లలు అవన్నీ వేసి ఆ గోతంలో మూట కట్టాడంట. చూడండి, బాగా గమనించండి. మొదటి వాడేమో రాజుగారు చెప్పినట్లుగానే ఆ మంచి మంచి పళ్ళన్నీ కూడా పండ్లన్నీ కూడా తీసుకొని ఆ గోతంలో మూట కట్టాడంట అడవిలో. రెండో వాడు చూస్తే రాజుగారు చూస్తున్నాడా అని ఆ పూత పిందె అవన్నీ కూడా తీసి మూట కట్టాడంట. మూడో వాడు రాళ్ళు రప్పలు మట్టి అదంతా కూడా వేసి ఆ గోతంలో మూట కట్టాడంటండి. ప్రియదేవుని బిడ్డలారా, రాజుగారి ఎదుటి ముగ్గురు వచ్చారంట. ఏమని? అయ్యా, నువ్వు చెప్పినట్టుగానే మేము అడవికి వెళ్ళి మీరు చెప్పిన ఆ గోతాల్లో ఆ కాయలు నింపుకొని వచ్చాము అని రాజుగారి ఎదుట నిలబడ్డారంట. నిలబడగానే రాజుగారు అన్నారంట, మంచిది, అయితే వీళ్ళు ముగ్గురిని కూడా ఆ చెరసాల్లో వేయండి, ఈ ముగ్గురు తెచ్చినటువంటి ఆ కాయలు తిని ఓ నెల రోజులు వీళ్ళు బ్రతకాలని ఆ రాజుగారు ఆజ్ఞ ఇచ్చాడంట. హల్లెలూయా. ముగ్గురిని మూడు చెరసాల్లో వేసి వాళ్ళు ఏ అయితే తెచ్చుకున్నారో ఆ గోతాలన్నింటిని కూడా ఆ చెరసాల్లో వేసారంట. హల్లెలూయా. ఇప్పుడు మొట్టమొదటిగా తెచ్చుకున్నటువంటి వాడికి, వాడు నమ్మకమైన వాడు కనుక వాడు ఏం చేస్తాడు, ఆ మంచి పండ్లన్నీ కూడా వాడు ఆ నెల రోజులు కూడా చక్కగా తిన్నాడు. రెండో వాడు చూస్తే ఆ పిందెలు ఆ పచ్చికాయలు తినలేక అల్లాడాడు. మూడో వాడు మట్టి రాళ్ళు తిన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మరి మన జీవితం ఎలా ఉంది? నమ్మకమైన వాడికి మెండైన దీవెనలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున దేవుని నువ్వు నమ్మగలిగితే అలాంటి వాడికి మెండైన దీవెనలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున సంఘానికి వచ్చేవారు కావచ్చండి, దేవుని అందు విశ్వాసం ఉంచేవారు కావచ్చు, నమ్మకం అనేది లేదు.
హల్లెలూయా.
నమ్మకం ఉంటే నమ్మకంగా నువ్వు దేవునికి ఉంటే నిన్ను దేవుడు మెండుగా దీవిస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున దేవుని పై పైన పెదవులతో మాత్రము కాక నీ హృదయపూర్వకముగా ఆరాధించే వ్యక్తిగా ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకంగా ఎప్పుడైతే దేవుని నువ్వు ఆరాధిస్తావో అప్పుడు నీ ఎడల దేవుడు కృప చూపి మెండైన ఆశీర్వాదాలతో నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.